మొక్కడం, సోలాలు వేయించడం ఫేవరెట్ సార్ ఇక్కడ.
పండగ ఎలా జరుపుతారు?
సో పండగ అయితే హైలైట్ సార్. రేపు ఇంకా బాగుంటుంది, ఈ రోజు మీద రేపు ఇంకా బాగుంటుంది సార్.
ఏం చేస్తారు పండగలో? పండగలో ఏం చేస్తారు?
పండగలు అంటే ఇదిగోండి మేకపోతులు వేస్తారు, అమ్మవారికి పసుపు కుంకుమలు ఇచ్చుకుంటారు అంతే.
పండగ షాటి పైన కాడి నుంచి తల్లికి మాలవేయడం ముందే మాలేస్తుంటారు. తొమ్మిది రోజులకి వేస్తారు, పదకొండు రోజులకి వేస్తారు, ఐదు రోజులకి వేస్తారు, మూడు రోజులకి వేస్తారు. ఆ కొంతమంది టైం దొరకలేని వాళ్ళు ఆ రెండు రోజులకి వేసుకుంటారు. మా ఆ తల్లి నమ్ముకున్న వాళ్ళందరూ మాలేస్తారు. ఆ తల్లి అందరికీ దయ్యాల తల్లి. ఆ తల్లి మనం ఏదో అనుకుంటే అదే చేస్తుంది తల్లి. మూడు మంది మూడు వారాలు మొక్కుకుంటారు, ఐదు వారాలు మొక్కుకుంటారు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలు ఆ తల్లికి మొక్కుకొని అన్ని తీరుస్తారు మొక్కులు.
పండగ ఎలా జరుగుతుంది?
పండగ మాత్రం హైలైట్గా చేస్తారు, సూపర్ చేస్తారు పండగ మాత్రం. అందరూ ఆ తల్లిని నమ్ముకున్న వాళ్ళే అందరూ. చాలా మంది నమ్ముకుని ఆ పాదాల బతికే వాళ్ళు అందరూ. మాలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు ఇక్కడ ఆ తల్లికి. కలుపాక అనగా, పండగ వీధి అనగా, ఈ పైకి వీధి అన్ని చోటలు అందరూ
ఏంటి నైవేద్యం ఏం పెడతారు అతను?
ఆ తల్లికి మరి నైవేద్యం అంటే మరి పళ్ళు, కాయలు, కోళ్ళు, మేకలు అన్నీ వేస్తారు.
మరి భక్తులు కోరికలు తీరుతున్నాయా?
ఆ తీరబెట్టుకే కదా వేస్తున్నారు. వాళ్ళు అనుకుని కోరికలు తీరుస్తుంది తల్లి, వాళ్ళు అనుకున్నవన్నీ చేస్తుంది తల్లి. ఇప్పుడు మాకే ఇది అమ్మమ్మకి ఇది లేదని మా దండం పెట్టుకుంటే మాకు వచ్చేది ఏదో రకంగా మాకు వస్తాయి. నిజమే చెప్తాను నేను, అబద్ధం కూడా కాదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
నేను పుట్టిన కాడి నుంచి ఇక్కడే ఉన్నాను. ఇక్కడే మా బాబా ఆ తల్లి పాదాల దగ్గర మేము బతుకుతున్నాం. ఇప్పుడు కొబ్బరికాయలు అవి మేము అమ్ముకొని ఇంకా తల్లి దగ్గర అలాగే ఇక్కడ పక్కనే బతుకుతున్నాం మేము. స్నానాలు బట్టి నుంచి మేము ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు నాకు నలభై ఆరు సంవత్సరాలు బట్టి నుంచి ఇక్కడే.